అటువంటి పుర ప్రముఖులకు, వచ్చిన పబ్లిక్, తర్వాత మీడియా మిత్రులకు, తర్వాత వేదిక పైన ఉన్న మున్సిపల్ కమిషనర్ సార్కు, అలాగే మా ఎస్ఐలకు అందరికీ కూడా నా యొక్క వందనములు. ముఖ్యంగా ఈరోజు ఒక చరిత్రలో నిలిచిపోయే రోజు. ఎందుకంటే ఎప్పుడో 1880, 1893 నుండి ఉన్న చట్టాలను ఒకసారిగా ఐపీసీ, సిఆర్పిసి, భారతీయ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్, ఈ మూడు చట్టాలను పూర్తిగా, అంటే ఆ చట్టాలను కొత్తగా రూపకల్పన చేసి వాటిని భారతీయ న్యాయ సంహిత అని, భారతీయ ఉన్నటువంటి ఇక్కడ భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష, భారతీయ సాక్ష్య ఇవి ప్రవేశపెట్టడం, ఇవి అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఈరోజు 1201 నుండి ఈ చట్టాలు అమల్లోకి వస్తాయి. ఎందుకంటే మీరు మామూలుగా పోలీస్ స్టేషన్కి పోతుంటారు కేసుల పని మీద. ఏదైనా మనకు క్రైమ్ సంబంధించి ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి అప్రోచ్ కావాల్సిందే, వేరే ఆల్టర్నేటివ్ లేదు ప్రజలకు. అందువల్ల పోలీస్ స్టేషన్కి పోయినప్పుడు కనీసం ఏంటి అనేది కొద్దిగా చట్టాల మీద అవగాహన. గతంలో అయితే చట్టాల మీద అవగాహన ఉండేది కాదు. గతంలో ఎందుకు అవగాహన ఉండేది అంటే పుస్తకాలు కూడా కొంతమంది దగ్గర అవైలబుల్ ఉండేవి, ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ప్రతిదీ కూడా ఆన్లైన్లో, ప్రతిదీ కూడా నీకు దేశంలో ఎక్కడ ఏ నేరం జరిగినా, ఎక్కడ ఏ విధంగా పోలీసులు ఏ విధంగా ముందుకు పోతున్నారు, ఏ విధంగా విచారణ ఇస్తున్నారు, తర్వాత ఏ చట్ట ప్రకారం శిక్ష పడుతుంది, తర్వాత కోర్టుల్లో జరిగే వ్యవహారం కూడా పూర్తిగా బయటికి వస్తుంది. అందువల్ల చట్టాలపై అవగాహన చాలా వరకు చేంజ్ అయింది, ప్రజల్లో చాలా వరకు అవగాహన వచ్చింది. అంటే ఈ పరిస్థితిలో ఎందుకంటే భారత ప్రభుత్వము ఎందుకు ఈ విధమైన చర్యలు చేపట్టిందంటే, గతంలో IPC, CrPC, Indian evidence act ఉన్నప్పుడు ఆ చట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాశ్మీర్కు తప్ప, జమ్మూ కాశ్మీర్కు తప్ప అని ప్రతిదీ కూడా బ్రాకెట్లో పెట్టి ఇండియా అంతా వర్తిస్తుందని చెప్పి ఆ విధంగా రాసేటోళ్ళు. ఫస్ట్ పేజీలోనే ఆ విధంగా ఉంటుంది. కానీ ఇప్పుడు మొత్తం జమ్మూ కాశ్మీర్ కూడా దానికి మినహాయింపు లేదు. భారతదేశం అంతా ఈ చట్టాలు, మూడు చట్టాలు క్రిమినల్ సంబంధించి, ఎవిడెన్స్ యాక్ట్ సంబంధించి, తర్వాత విచారణ సంబంధించి విధి విధానాలు, ఇవన్నీ కూడా మూడింటికి ఈ చట్టాలను రూపకల్పన చేసి ఈ రోజు నుండి అమలుకి తీసుకురావడం జరిగింది. మొట్టమొదట ఇవి మార్చాలని ఎందుకు ఆలోచన వచ్చిందంటే ప్రభుత్వానికి, భారత ప్రభుత్వానికి ఎప్పుడో 1893, 1897 ఆ సమయంలో ఐపీసీ, సిఆర్పిసి ఇవన్నీ రాసేటప్పుడు, ఎవిడెన్స్ యాక్ట్ రాసేటప్పుడు బ్రిటిష్ పరిపాలన ఉండేది. బ్రిటిష్ పరిపాలన సమయంలో భారతీయ నాగరిక విధి విధానాలు, తర్వాత మన యొక్క సాంప్రదాయాలు, మన యొక్క పరిస్థితి, కుటుంబ నేపథ్యము ఇవన్నీ కూడా పూర్తిగా తెలిసేది కాదు. వాళ్ళు కూడా ఏం చేశారంటే పూర్తిగా దీన్ని అవగాహన చేసుకోవడానికి కమిటీలు వేసి మన కుటుంబ వ్యవస్థ మీద అయితేనేమి, మన సాంప్రదాయం అయితేనేమి, తర్వాత ప్రతిదీ కూడా అవగాహన చేసుకొని వాళ్ళకు బ్రిటిష్ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను కొన్ని మార్పులు చేర్పులు చేసి ఈ మూడు చట్టాలను తయారు చేయడం జరిగింది. తయారు చేసి వాటిని ఇంప్లిమెంట్ చేయడం కూడా జరుగుతుంది. అంటే మీరు ఒకటి గమనించవచ్చు, ఆ పరిస్థితులు ఇప్పుడు చట్టాలు 1893 ఆ సమయంలో చట్టాలు అంటే ఇండిపెండెన్స్ రాకముందే ఈ చట్టాలు ఉన్నాయి. ఇండిపెండెన్స్ రాకముందే ఆ చట్టాలు ఉన్నప్పుడు అంటే అంత లాంగ్ బ్యాక్ తయారు చేసినప్పుడు ఆ తర్వాత ఎన్ని పరిస్థితులు మారినాయి. ఫస్ట్ మీరు గమనించవచ్చు, ఫస్ట్ రేడియో వచ్చింది మనకు. మన జీవన విధానంలో మార్పులు అనేది ముఖ్యంగా ఒక ఈ ప్రసార సాధనాలు మీడియా పరంగా మనం ఒకసారి ఆలోచిస్తే రేడియో వచ్చింది. రేడియో వచ్చిన తర్వాత పేపర్ వచ్చింది, న్యూస్ పేపర్ వచ్చింది. న్యూస్ పేపర్ ఫస్టే ఉండేది. రేడియో ద్వారా న్యూస్ తెలుసుకునేటోళ్ళము, ఎంటర్టైన్మెంట్ కానీ పాటలు కానీ ఇట్లాంటివి కానీ. తర్వాత టీవీ వచ్చింది. టీవీ వచ్చిన తర్వాత మళ్ళా సినిమా కూడా మంచి ప్రాచుర్యంలోకి వచ్చింది. సినిమా కూడా ఎప్పుడూ ఉండేది కానీ అంత ఎక్కువ ఇది లేదు. తర్వాత ఈ టీవీ ప్రచార సాధనాలు ఏవైతే ఉన్నాయో ఈ సినిమా కానీ, సినిమా తర్వాత మళ్ళీ ఈ ఇంటర్నెట్ విధానం వచ్చేసింది. ఫస్ట్ సెల్ ఫోన్ రావడం జరిగింది. సెల్ ఫోన్లో అప్పుడు ఎస్ఎంఎస్లు పంపుకునేటోళ్ళు, తర్వాత ఎంఎంఎస్లు కూడా పంపుకోవడం, అంటే మామూలుగా వీడియోస్ కానీ ఇవన్నీ కూడా పంపుకోవడము. తర్వాత ఆ జియో రావడం వల్ల 1G 1GB మామూలుగా మనకు సౌలభ్యంగా దొరకడం వల్ల ప్రతి వ్యక్తి కూడా దాదాపు.